Telangana రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా పూర్తి మొత్తంలో దెబ్బతింటున్న తరుణాలు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే హైదరాబాద్ మహానగరంలో కావచ్చు, ఇతర జిల్లా కేంద్రాల్లో కావచ్చు, పల్లెల్లో కూడా కావచ్చు, పూర్తి మొత్తంలో మరి హత్యలు పెరుగుతున్నాయి, దారుణాలు పెరుగుతున్నాయి, అత్యాచారాలు కూడా పెరుగుతున్నాయి. చాలా వరకు క్రైమ్ రేటు కూడా పెరుగుతున్నటువంటి తరుణం కనబడతా ఉంది. ఇక ఏదైతే ఈ మధ్య కాలంలో యువతకు సంబంధించి చాలా వరకు కూడా చెడుదారిన పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు సంబంధించి పూర్తి విద్య అందకపోవడం ఒక వంతు అయితే, విద్యార్థులంతకు సంబంధించి గంజాయిని అలవాటు చేసుకోవడం ఒకవైపు అయితే, మద్యానికి బానిసలు అవ్వడం మరోవైపు జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విద్యాశాఖ కావచ్చు, ఏదైతే మరి ఏదైతే యూత్ ఎంపవర్మెంట్ కావచ్చు, ఇవన్నీ కల్పించుకొని యువతను చెడు మార్గం పట్టకుండా వీళ్ళు పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో చాలా వరకు కూడా డ్రగ్స్ నియంత్రణ చేస్తున్నాం, గంజాయి నియంత్రణ చేస్తున్నాం ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎక్కడ కూడా యువకులు పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా దీని అడ్డదారులు దొక్కకుండా ఉండేటువంటి పరిస్థితులు నెలకొనలేదు. మనం చాలా సందర్భాల్లో చూసినాం, గ్రామాల్లో కావచ్చు, కాలేజీలలో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, పూర్తి మొత్తంలో కాలేజీలలో పాఠశాలలోనే స్వయంగా అంటే దొంగచాటుగా వెళ్ళి గంజాయిలు కొట్టడం, కొంతమంది ఏదైతే విద్యార్థులు గుట్కాలు తినడం, సిగరెట్లు తాగడం, వివిధ రకాలుగా చాలా వరకు కూడా మరి చెడుదారిన పడుతున్నారు. దీని మీద ప్రభుత్వాలే కాదు, వాళ్ళకి సంబంధించి తల్లిదండ్రులు కూడా పూర్తి మొత్తంలో మరి వాళ్ళ విద్యార్థులకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో వాళ్ళు వాళ్ళ మీద ఒక కన్నేసి మరి చెడుదారిన పడుతున్నారా, మంచి దారిన వెళ్తున్నారా మా పిల్లలని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తాజాగా ఒక జరిగిన సంఘటన, ఏం సంఘటన అది ఎందుకంటే అది నవ్వాలనా లేకపోతే యువత ఇట్లా పెడదారిన పడుతున్నారని ఏడవాలనా అర్థం కాని పరిస్థితి. నల్గొండ జిల్లాలోని మరి నల్గొండ పట్టణంలో రహమత్ నగర్ కాలనీలో మరి పూర్తి మొత్తంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇద్దరు యువకులు స్కూటీ మీద వెళ్ళి ఒక పిల్లిని ఎత్తుకొని వెళ్ళారు. అదొక ఫన్నీ సన్నివేశం కానీ కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇద్దరు యువకులు ఉన్నారో వాళ్ళని చూస్తే మరి బాధపడాలనా లేకపోతే వాళ్ళ పట్ల ఆక్రోశం వెళ్ళగక్కాలనే అంశం కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఏదైతే ఒక యజమాని ఏం చేసిండే అంటే ఆయనకు సంబంధించి అందరు చాలామంది కూడా కుక్కలు పెంచుకుంటూ ఉంటారు, ఇంకా రకరకాల జంతువులు మరి పెంచుకుంటూ ఉంటారు ఇండ్లలో. ఒక ఆయన ఏం చేసిండంటే పార్షియన్ అనే జాతికి చెందినటువంటి ఒక పిల్లిని పెంచుకున్నాడు. ఆ క్రమంలో ఆయన దాన్ని సాదుకుంటా ఉన్నాడు. సాదుకుంటా ఉన్న క్రమంలో ఇద్దరు యువకులు స్కూటీ మీద వెళ్ళి దాన్ని కిడ్నాప్ చేసుకుని వెళ్ళారు. అయితే ఈ కిడ్నాప్ చేసిర్రు అనే విషయం, ఆ పట్టుకెళ్ళిర్రు దొంగలించిర్రు అనే విషయం ఆ యజమానికి తెలియదు ఇప్పటి వరకు. దాన్ని పాప ఆయన 20,000 పెట్టుకొనుకున్నాడట, దాన్ని చాలా మంచిగా పెంచుకుంటున్నాడు. ఈ క్రమంలో ఆ ఇద్దరు యువకులు స్కూటీ మీద వచ్చి దాన్ని ఎత్తుకొని వెళ్ళిర్రు. ఆ విషయం ఆయనకు తెలియదు. అయితే ఆయన కొద్ది అసహనాన్ని వ్యక్తమైంది. అది పిల్లి వేయింది, ఎదుకు తప్పిపోయిందో లేకపోతే వేరే కాలనీకి వెళ్ళిపోయిందో వేరే వాడకి వెళ్ళిపోయిందో అని ఆయన అసహనం వ్యక్తం చేసుకుంటారు. ఆ క్రమంలో మరి ఆయన దాని పిల్లికి సంబంధించిన ఏదైతే పార్షియన్కి సంబంధించి పిల్లికి సంబంధించి ఒక బోన్ ఉంటుంది, ఆ బోన్ తీసుకొచ్చి విధిలో పెట్టిండు. ఏంటంటే మళ్ళీ పిల్లి వచ్చి దాంట్లో ఏరుతుంది, దాంట్లో కష్టాన్ని ఉద్దేశంతో అక్కడ ఆ బోన్ పెట్టిండు. బోను పెడితే మళ్ళీ ఏం చేసిరు వీళ్ళు, మళ్ళీ రౌండ్ వేసి ఆ బోను సైతం పట్టుకుని వేరు. బోన్ను పిల్లిని పట్టుకొని వేరు తాప, మళ్ళీ తాప బోను కూడా పట్టుకుని వేరు. ఇంత దిగజారుతున్నారు యువత. అంటే పాప ఆయన 20,000 పెట్టుకొని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి పార్షియన్ జాతికి చెందినటువంటి పిల్లిని మరి ఆ ఇద్దరు యువకులు ఇంత దారుణానికి ఒడిగట్టిర్రు. మరి వాళ్ళు చేసినటువంటి సారాంశం ఏమైతుందో అది హాస్యాస్పదమే, కానీ దాని పట్ల నవ్వాలన్నా ఆ ఇద్దరు యువకులు మరి పెడదారిన పడుతున్నారని ఏడవాలన్నా అర్థం కాని సిచ్యువేషన్. ఒకసారి ఆ వీడియో మీకు ప్లే చేసి పెట్టే ప్రయత్నం చేస్తే ఒకసారి చూడండి. ఏదైతే నల్గొండ పట్టణానికి సంబంధించి ఒకసారి చూడండి. ఇగో ఇద్దరు స్కూటీ మీద వెళ్తున్నారు యువకులు. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఉంటుంది బోను. ఇంకో కెమెరా కూడా ఆన్ అయింది ఇప్పుడు. ఇగో ఈ బోను పట్టుకొని వెళ్ళారు. ఈ బోను పట్టుకొని వెళ్తుంటే కింద ఉన్నటువంటి ప్యాడ్ ఏదైతుందో అది ఊడి పడిపోతుంది. ఊడి పడిపోతే మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఆ కింద ఉన్నటువంటి ప్యాడ్ను కూడా వాళ్ళు మళ్ళీ పట్టుకొని వేరు. అంటే ఒక్కసారి కాదు, వీళ్ళు దొంగతనం చేసింది 3 సార్లు. చూడండి ఒక్కసారి ఎట్లా పట్టుకోబోతున్నారు అంటే కనీసం మరి ఎవరైనా చూస్తారా, రేపటి రోజున మా భవిష్యత్తు ఏంది, ఈ పిల్లిని పట్టుకపోతే మా సిచ్యువేషన్ ఏంది, మమ్మల్ని జైలు వేస్తారా, లేకపోతే మా జీవితం ఎలా ఉండబోతుంది మా అని ఆలోచించకుండా వాళ్ళ సంబంధించింది ఏంటంటే పిల్లిని పట్టుకొని పోయే ప్రయత్నం చేసిర్రు. మొత్తానికైతే పిల్లికి సంబంధించి 20,000 కావచ్చు, కానీ వాళ్ళ జీవితాలు మొత్తం కూడా పూర్తి మొత్తంలో ఇక్కడే ఆగిపోయే పరిస్థితి ఉంటుంది ఆ ఇద్దరు యువకులకు సంబంధించి. అంటే తల్లిదండ్రులు కొన్ని విషయాల్లో నియంత్రించకపోవడం వల్లనే ఏదైతే యువకులు పూర్తి మొత్తంలో చెడుదారిన పడతారు. చాలా వరకు కూడా యువత అంతా కూడా ఒకటి మద్యం బానిస అవ్వడం, మరోపక్క గంజాయి లేకపోతే డ్రగ్స్, వివిధ రూపాంతరాల్లో వీళ్ళు మొత్తం కూడా మరి చెడుదారిన పడుతున్నారు. తల్లిదండ్రులు మరి పిల్లలకి సంబంధించి అంటే కేవలం ఆడవాళ్ళనే డిమాండ్ చేయడం, వాళ్ళకు లిమిట్స్ పెట్టడం కాదు, మగపిల్లలకు కూడా లిమిట్స్ పెట్టాలి. వాళ్ళని కూడా చాలా వరకు అబ్జర్వేషన్ ఉంచాలి. రాత్రి 11 అయినా 12 అయినా 1 అయినా 2 అయినా కూడా ఇంటికి పిలువరు, మరి ఎందుకు వస్తలేవురా అని అడగరు. వాళ్ళు అక్కడ పోతారు, మళ్ళీ వాళ్ళు చేసేది ఏంది, గ్యాంగులు మెయింటైన్ చేయడం, తాగడం, సిగరెట్లు తాగడం, ఎంజాయ్ చేయడం, గ్యాంగ్ వార్లో పోవడం, ఆ క్రమంలో ఒకరినొకడు తన్నుకోవడం, ఇరు చేతులు కొట్టుకోవడం, కాళ్ళు కొట్టుకోవడం, వీలైతే ఒకరినొకడు పొడుచుకోవడం, ఇట్లాంటివి చేస్తున్నారు పూర్తి మొత్తంలో. మరి వీళ్ళంతా చెడిదారిన పడడం వల్ల రేపు దేశానికే మరి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఇక చాలామంది కూడా మరి వీళ్ళు తాగేటువంటి మద్యానికి పైసలు సరిపోకపోనో, వీళ్ళు ఎంజాయ్లకు విలాసాలకు పైసలు సరిపోకపోవడంతోనో దొంగతనాలు చేస్తుంటారు. కొన్ని చోట్ల కూడా డబ్బులు ఇస్తే కిడ్నాపులు చేయడం, మరికొన్ని చోట్ల డబ్బులు ఇస్తే హత్యలు చేయడం, ఇట్లాంటివి చెలరేగిపోతున్నాయి. సో ఖచ్చితంగా కూడా తల్లిదండ్రులు మరి పిల్లల పట్ల కూడా కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఈ దేశవ్యాప్తంగా చూస్తుంటే మరి అత్యధికంగా యువత ఎక్కువ ఉన్నది మన భారతదేశంలోనే. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకు సంబంధించి మరి నియంత్రించాలి. నియంత్రించకపోతే రేపు రోజున మీకు దక్కేటువంటి పరిస్థితులు ఉండేవి, వీళ్ళు జైల్లో వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు నెలకొంటాయి. అదేవిధంగా ఏదైతే మరి రాష్ట్రంలో చాలా వరకు కూడా యువత అడ్డదారులు పడుతూ మానభంగాలు కూడా చేస్తున్నారు. దీని మీద కూడా ఆలోచించాలి. ఆలోచించి వాళ్ళ పిల్లలకు సంబంధించి వాళ్ళు ఒక అబ్జర్వేషన్ చేసి వాళ్ళకు లిమిట్స్ పెట్టి మీరు ఇట్లా చేయొద్దని మీరు ఒక అవేర్నెస్ కూడా వాళ్ళకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థలు కూడా ప్రతిసారి కూడా ఈ యువతను కావచ్చు, పాఠశాలలోకి వెళ్ళి విద్యార్థులను, కళాశాలలోకి వెళ్ళి విద్యార్థులను, అదేవిధంగా గ్రామీణ స్థాయిలో కావచ్చు, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి యువతకు అందరికి కూడా ఒక అవగాహన కల్పించి చెడుదారిలో పోకుండా వాళ్ళ మీద ఈ యొక్క ఏదైతే లా అండ్ ఆర్డర్ కూడా ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్లు కావచ్చు, ఒక కన్నేసి ఉంచాలి. కాబట్టి ఒకసారి ఇవన్నీ ఆలోచిస్తే బాగుంటాయి. సో యువత కూడా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డదారులు పోకుండా సన్మార్గంలో నడిస్తే రేపటి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి.